ఓం నారాయణ ఆదినారాయణ. గురుబంధువులందరికీ నమస్కారం. ఈరోజు పల్లకి సేవ ప్రదక్షిణాలు ఐదు విజయవంతంగా పూర్తి అయ్యాయి. ఈ పల్లకీలో భగవంతుడు ఉన్నాడు, కానీ మన హృదయంలో చీకటిని తొలగించి ఆయన జ్ఞానం ఎప్పుడు వెలుగుతుందో. ఒకసారి ఓ యువకుడు ఓ సాధువు దగ్గరికి వెళ్ళాడు. గురుదేవా, నాకు జ్ఞానబోధ చేయండి అని అడిగాడు. గురువు ఆ యువకుడికి ఒక నెయ్యి దీపాన్ని ఇచ్చారు. ఈ దీపం తీసుకుని అక్కడ ఉన్న గుహలోని పుస్తకాన్ని తీసుకుని రా అని చెప్పారు. దీపం వెలుగుతో ఆ యువకుడు నడిచాడు. మధ్యలో గాలి ఎక్కువ కావడంతో దీపం ఆరిపోయింది. చీకటిలో దారి కనిపించలేదు. తిరిగి వచ్చాడు. గురుదేవా, దీపం ఆరిపోయింది, దారి కనపడడం లేదు. గురువు నవ్వుతూ ఇలా అన్నారు, బయట దీపం ఆరిపోవచ్చు, కానీ నీలో ఉన్న దీపం ఆరిపోతే నీ ప్రయాణం అర్థం లేనిది. అందుకే నాయన, నీలో జ్ఞానం అనే దీపాన్ని వెలిగించుకో. అది వెలిగితే చీకటి దూరమవుతుంది, గమ్యం తానే ఎదురుగా కనిపిస్తుంది. మనలో అజ్ఞానమనే చీకటి ఉండగా బయట భక్తి ఎంత ఉన్నా లోపల వెలుగు రాదు. అయితే ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమనే ఒత్తిని వెలిగించి ఆ వెలుగును ప్రపంచమంతటా ప్రసరింపజేసిన వారే మన సర్వసమర్థ సద్గురు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. ఇప్పుడు పల్లకీలో స్వామి ఉన్నట్లే మన హృదయంలోనూ గురువు అనే జ్ఞానజ్యోతిని వెలిగించాలి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి.
ఓం నారాయణ ఆదినారాయణ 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 ఓం నారాయణ నారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. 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 ఓం నారాయణ నారాయణ ఆదినారాయణ నారాయణ. ఓం నారాయణ నారాయణ ఆదినారాయణ నారాయణ. ఓం నారాయణ నారాయణ ఆదినారాయణ నారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ.